హాయ్ అండి, welcome back to my channel nineties middle class Amma. ఇదిగోండి పొంగల్ అండి, ఇది కిచిడి అంటారు, పొంగల్ అంటారు, కట్టేపొంగలి అని అంటారు, మిరియాల పొంగల్ అని అంటారు కదండి. నిన్న శివరాత్రి కదండి, నిన్నంతా ఉపవాసం ఉన్నామండి ఇంట్లో అందరమే. ఇదిగోండి ఈరోజు ఉదయం ఈ విధంగా పొంగల్ తయారు చేసుకున్నానండి. చాలా బాగా కుదిరిందండి. ముందు మూడు వంతులు బియ్యంకి ఒక వంతు పెసరపప్పు వేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. ఒక అరగంట ముందు ఈ విధంగా కడగాలండి రైస్ని. హాఫ్ వంతైనా పెసరపప్పు వేసుకొని ఈక్వల్గా తీసుకోవచ్చండి. రైస్ హాఫ్, పెసరపప్పు హాఫ్. నేను ఒక వంతు పెసరపప్పుకి మూడు వంతులు బియ్యం వేసుకున్నానండి. వేసుకొని ఇలా కడిగి పెట్టుకున్నాను ఒక అరగంట ముందు. ఇప్పుడు కొద్దిగా బటర్ వేసుకున్నానండి, వెన్న. ఇంట్లోనే నేను నెయ్యి కానీ మేగడ పెడతాను, వెన్న తీస్తాను కదండి, అదే కొద్దిగా తీసి పక్కన స్టోర్ చేసుకుంటాను. ఏదైనా అవసరానికి పనికి వస్తుందండి, పక్కన పెట్టుకుంటానండి వెన్న. ఇదిగోండి ఒక టేబుల్ స్పూన్ వెన్న వేసి ఈ పెసరపప్పు బియ్యాన్ని కాస్త ఫ్రై చేసుకోవాలండి బటర్లో. అలాగే ఇదిగోండి పల్లీ చట్నీ అండి. పొంగల్లోకి పల్లీలు, పుట్నాలు, ఒక ఏడు పచ్చిమిర్చి ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకొని పెట్టుకుంటానండి. చట్నీ బాగుంటుందండి పొంగల్లో పల్లీ చట్నీ. ఇదిగోండి రైస్ కూడా ఈ విధంగా కాసేపు ఒక ఐదు పది నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. కొంతమంది పెసరపప్పు ముందు ఫ్రై చేసుకుంటారు, నేను ఈ విధంగా అయితే చేస్తానండి. కాస్త ఫ్రై అయ్యి మంచి స్మెల్ వస్తుందండి. మంచి వాసన వచ్చినప్పుడు ఇవండి వేడి నీళ్ళండి. ఒక గ్లాస్కి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకుంటున్నానండి. కాస్త వేడి చేసుకున్నాను. వేడి చేసి ఇందులో వేసుకుంటున్నానండి ఎసరు. ఇంకా పలచగా కావాలంటే వేసుకోవచ్చండి. నేనైతే ఒక గ్లాస్కి నాలుగు గ్లాసులు వేస్తాను. ఇదిగోండి ముందు హై ఫ్లేమ్లో పెట్టుకొని పొంగొచ్చిన తర్వాత సిమ్లో పెట్టి ఈ విధంగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకోవాలి. పక్కన వేరే కళాయి పెట్టుకొని సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకోవాలండి. చాలా రుచిగా ఉంటుందండి పొంగలి. ఇగోండి కొద్దిగా నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ పట్టుకుంటున్నాను పల్లి చట్నీకి. చిన్న పిక్క చింతపండు వేసుకున్నానండి, మర్చిపోయానండి. ఇగోండి కరివేపాకు కూడా ఒక గుప్పుడు కరివేపాకు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని చట్నీలు వేసుకుంటే చాలా బాగుంటుందండి చట్నీ.
చిన్న చింతపెక్కి వేసుకున్నానండి. ఇదిగోండి ఇప్పుడు తాలింపు అండి. పొంగల్ తాలింపుకి ఒక మూడు నాలుగు అంగుళాలు అల్లం ముక్కలు వేసుకున్నాను. అలాగే ఒక టీ స్పూను జీలకర్ర, మిరియాలండి. ఇవి ఒక ఇరవై వరకు ఉంటాయండి మిరియాలు. కారం మనకు తగ్గట్టు వేసుకోవచ్చండి. నేనైతే ఐదు పచ్చిమిర్చి వేసుకున్నాను. కరివేపాకు ఇవ్వండి, ఒక నాలుగైదు జీడిపప్పు పలుకులు వేసుకున్నానండి. కాస్త వేగాక పసుపు వేసుకున్నాను. అలాగే చివరిలో ఒకటి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. జీలకర్ర కూడా వేసుకున్నానండి ఒక టీ స్పూన్. కాస్త వేగిన తర్వాత ఈ తాలింపుని పొంగల్లో వేసుకోవాలండి. చాలా బాగుంటుందండి. ఈ విధంగా కార్తీక మాసంలో కూడా ఇదే విధంగా చేస్తానండి. చాలా బాగుంటుంది రుచి. మీరు ఇలాగే చేస్తారండి? కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇది పల్లీ చట్నీతో చాలా అంటే చాలా బాగుంటుందండి. బాయ్ అండి, లైక్ చేయండి.